ఇరవయో కీర్తన ఒకటో వాక్యం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. దేవునికి స్తోత్రము. ఆపత్కాలము ఆదుకునేవారు ఎవరున్నారు అని అంటే ఫస్ట్గా క్రైస్తవులకి జ్ఞాపకం వచ్చేది ఎవరండి? దేవుడు, అంతే కదా. ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు అనేది మనం మొదటి నుంచి మనం వింటున్నాము, జరుగుతున్న పరిణామాలు కూడా అవే. ఈ యొక్క వాక్యము రాయబడిన విషయంలో ఆ యొక్క భక్తుడు చెప్పిన మాట ఏంటంటే, ఏమన్నాడంట? నీకు ఎవరూ లేరు కానీ దేవుడు ఒక్కడే చేయగలడు, ఆయన నామం ఒకటే నిన్ను ఉద్ధరిస్తుందంట. మనల్ని ఉద్ధరించడానికి ఏం కావాలండి? ఏసునామంలోనే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏసునామంలోనే అద్భుతాలు జరుగుతాయంట, ఏసునామంలోనే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయంట. ఆయన నామమే మనకి ఈ రోజుని మనల్ని ఉద్ధరించేలా చేస్తుందంట, అంటే నిలబెడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. యాకోబు ఏ పని చేసినా సరే యాకోబు దేవాది దేవుని నామములోను యెహోవా నామములోను జీవించాడే తప్ప ఆ ఊరెళ్ళి ఎవరిని కూడా అతను ఆయన ఉచ్చరించలేదు, ఎవరిని నమ్ముకోలేదు, ఎవరి మీద ఆధారపడలేదు. ప్రతీది కూడా దేవుని మీద ఆధారపడి ఏడు సంవత్సరాలు ఓకే, అంతేగాని బ్రతిమాలుకోలేదు. ఏడా ఏడు సంవత్సరాలు అంటే ధైర్యము. దేవునిలోను ఎన్ని దినాలో తెలియదంట మనకి, అంటే ఎలా గడుపుతుందో తెలియదంట, అంటే మై మర్చిపోయి ఉంటారు. మోసే ఉపవాసాలు తెలుసు కదండి, ఆయన నలభై రోజులు ఉపవాసం చేశాడండి. నలభై రోజులు ఎలా చేశాడండి ఉపవాసం చెప్పండి? ఆకలి లేకుండా ఎలా ఉన్నాడు ఆయన? దేవునిలో మై మర్చిపోయినాడు. ఏకాగ్రతతో ఏకదృష్టితో ఆయన్నే చూస్తూ ఆయన్నే స్మరిస్తూ ఆరాధించండి. ఇంకొక ఆలోచన మనలో ఉండడానికి వీళ్ళే. దేవునికి స్తోత్రం చెప్పండి. వేరే ఆలోచన యాకోబులో రానవలేదు, వేరే ఆలోచన మోషేలో రానవలేదు. అద్భుతాలు చేతితో పట్టుకుని వచ్చారు వాళ్ళిద్దరును. దేవునికి స్తోత్రం చెప్పండి. మోషే ఈ ప్రపంచము ఏ విధంగా నడిపింపడాలో అటువంటి ఆజ్ఞలు బయటకు తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మైమర్చిపోయి యాకోబు పట్టుకొచ్చాడండి, గోత్రాలను తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభుని మహిమను తీసుకొచ్చాడు, ప్రభుని శక్తిని తీసుకొచ్చాడు. ఒంటరికి వెళ్ళాను, వేల మందితో వచ్చానని చెప్పడానికి నాకు దేవుడు ఒక్కడుంటే చాలు, నేను అద్భుతాలు, నన్ను ఉద్ధరించేవాడు, నన్ను కాపాడువాడు, కునుకడు నిద్రపోడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యాకోబు ఎవ్వరి మీద అని అనుకోలేదు. ఊరు కాని ఊర్లో బానిస బ్రతుకు లేదు ఆయనకి. కూల్చేయచ్చు కానీ బానిసగా ఉండకూడదు. యాకోబు బానిస అవ్వలేదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు ఉండగా నువ్వు బానిసగా ఉన్నావేమో చోట, నువ్వు బానిసగా ఉండిపోతున్నావేమో ఎక్కడన్నా. యాకోబు బానిసగా లేడు, స్వతంత్రుడిగా ఉన్నాడు. యాకోబు ప్రతిదీ కూడా ఒక వ్యాపారంగానే ఆయనతోనూ ఒక సిస్టమ్ పెట్టుకుని జీవించాడు తప్ప ఆయనకి లాభానికి ఎక్కడ కూడా లొంగలేదు. లాభాని చేతుల్లో అతను లేడు. లాభానికి యాకోబును పంపడం ఇష్టం లేక వ్యాపారంలోను పావుల వాట కాదు ముప్పావుల వాట ఇచ్చేస్తాను నీకు అన్నాడంట. సరే ముప్పావుల వాట ఇస్తున్నాడు కదని చెప్పి మళ్ళీ కొంతకాలం చేశాడంట. నాకు వచ్చి మళ్ళీ సగం మళ్ళీ ఇంకా వాటా పెంచుతాను అంటున్నాడంట. ఇంకా నాకు సరిపోద్ది అనుకున్నాడంట. చప్పలు కూడా నేను మహింపరచండి.
యాకోబు అనుకున్నాడు ఇంత సమృద్ధి సరిపోద్ది అనుకున్నాడట. ఈ రోజుని క్రైస్తవులు క్రైస్తవులు అనబడుతున్న మనము వచ్చిన దాన్ని బట్టి ఇది సరిపోద్ది అన్నది ఉందా? వాళ్ళు ఆశీర్వదింపబడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. చాలా అన్నవాడు ఆశీర్వదింపబడతాడు. ఆపత్కాలంలో ఆదుకునే దేవుని దగ్గర మనం ఎలా ఉండాలి? ఆపత్కాలంలో ఆదుకునే దేవుని దగ్గర మనం ఎలా ప్రవర్తించాలి? ఎలా ప్రవర్తించాలి? స్వతంత్రంగా ప్రవర్తించాలి. బానిస బ్రతుకులో ఉండొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి. బానిసగా ఉండొద్దు. దేనికి దేనికి లోబడిపోవద్దు. లోకానికి లోబడిపోవద్దు. లోకంలో ఉన్న క్రియలకు లోబడిపోవద్దు. ధనానికి లోబడిపోవద్దు. ఆస్తుల అంతస్తులకు లోబడిపోవద్దు. దేన్ని కూడా మీరు మీ మీద భారం ఉండకూడదంట. మనల్ని తేలికైన కాడికి ఎందుకు తీసుకొచ్చాడంటే దేవునికి స్తోత్రం చెప్పండి. మనము ఒకరి మీద ఆధారపడే పరిస్థితిని తీసుకురాలేదు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడే నీకు ఆధారంగా నిలబడి అనేక మందిని వైపు తిప్పగలడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడే నీకు ఆధారంగా నిలబడగలుగుతాడు. దేవుడే అనేక మందిని వైపు తిప్పగలుగుతాడు. అనేకమైన జనాంగం నీకు సహాయం చేస్తుంది అంటది. ఎవరితోని? అబ్రహాంతో. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాం ఎక్కడికి వెళ్ళినా సరే జనాలు సహాయం చేసేవారు. అబ్రహాం చుట్టూ మనుషులు ఉండేవారు. అబ్రహాంకి ఎప్పుడు కూడా లోటు ఉండేది కాదు. ఎందుకని? ఆయన ఎవరిని సంపాదించుకున్నాండి? దేవుని సంపాదించుకునేవాడు, మనుషుల్ని సంపాదించుకున్నాడు. అబ్రహాం అడగకుండానే ఆస్తులు ఇస్తారు రెడీ అయిపోయారు చోట. అబ్రహాం అడగకుండానే ఆస్తులు ఇస్తున్నారండి. అలా భార్య చనిపోతే ఏ నా పొలం తీసుకుంటున్నారంట. ఇంకో డబ్బులు వద్దు నీకు నాకేముంది తీసుకో, నువ్వు మా దగ్గర ఎలా బ్రతుకో తెలుసా? ఎలా బతికాడు? మహారాజులాగా బతికాడు అండి. దేవుని స్తోత్రం చెప్పండి. అబ్రహాం ఎలా బతికాడండి? మహారాజు ఎలా బతుకుతాడండి? స్వతంత్రంగా బ్రతుకుతాడు. ఎవరిని ఆశించకుండా బ్రతుకుతాడు. వాళ్ళని మహారాజులు అంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రతి ఒక్కరిలో ఉన్న మాట అదే, ఆపత్కాలం ఆపత్కాలం ఆపత్కాలం. అసలు ఈ రోజుల్లో యేసు ప్రభు వచ్చిన తర్వాత నీకు ఆపత్కాలమే రద్దు అయిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి. తెలుసా మీకు? నీ కొరకు నా కొరకు మనందరి కొరకు కూడా యేసు ప్రభు ఏం చేయడండి? ప్రాణం పెట్టాడు. ఆపద ఎక్కడ ఉంది చెప్పండి? ఆపద అంటే ఏంటండి? ఆపద అంటే ఏంటండి అసలు? అన్నిటికంటే ఇంకా లాస్ట్ స్టేజ్ ఏదండి? ప్రాణం. దాన్ని కాపాడేసాడండి. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఆ ప్రాణాన్ని కాపాడేశాడు కదా. ఆ ప్రాణాన్ని మనం దక్కించుకోవడానికే కదా ఈ రోజుని ఇన్ని మందిరాలు, ఇన్ని భక్తి, ఇంతమంది సేవకులు, బైబిల్ ఇంత విస్తారంగా ప్రకటింపబడతాం దేనికండి? పరిశుద్ధ గ్రంథం ప్రకటింపబడుతున్నప్పుడు మనకు ఆపద ఎక్కడుంది? నువ్వు క్యాలెండర్ దగ్గరికి చదువుకుంటే నీ హృదయం నెమ్మదైపోతుంది ఈరోజు, కాదా? నీ మనసుకు గాయం అనిపించినా, నీ మనసుకు బాధ అనిపించినా, శ్రమ అనిపించినా బైబిల్ తీసి చదువుకుంటే కాసేపు నీ హృదయం ఏమవుతుందండి? తేలికైపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. తేలికైపోతుంది. నీకు ఎక్కడుంది ఆపద? అసలైన ఆపద నరకం. ఆ నరకాన్ని నుంచి తప్పించేశాడు మన వీరుడు సూర్యుడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆపద లేనే లేదు. యేసు నామం ఒకటే నిన్ను ఉద్ధరించుతుంది. ఆ ఉద్ధరించే నామాన్ని నువ్వు ఉచ్చరిస్తూ, ఉద్ధరించే నామంలో నువ్వు జీవిస్తే, ఆ ఉద్ధరించే యేసు నామంలో నువ్వు కట్టబడితే, యేసులో నువ్వు జీవిస్తే చాలు, నిత్యము నీకు ఆనందం అంట. దేవుని స్తోత్రం చెప్పండి. యేసు నామంలోనే సమస్తము సాధ్యమంట. దేవుని స్తోత్రం చెప్పండి.
యేసులోనే సాధ్యము, యేసుతోనే సాధ్యము. అదొక్కటే నిన్ను ఉద్ధరిస్తుంది కనుక ఉద్ధరించే నామాన్ని ఉచ్చరిస్తూ, నిన్ను నడిపెట్టే నామాన్ని ఉచ్చరిస్తూ, స్మరిస్తూ, ఇందాక చెప్పిన ఆరాధనలో ఏకాగ్రతతో యేసుని స్మరిస్తే, ఏకాగ్రతతో దేవునితో ఉంటే, ఏకదృష్టితో నువ్వు దేవుని చూడగలిగితే, ఏకదృష్టితో హృదయం అంతా విశాలం చేసుకుని హృదయంలో ఏ కలంకం లేకుండా ప్రభుని ధరించుకోగలిగితే ఆ నామము యేసు నామము నిన్ను ఉద్ధరిస్తూ ఆపద అనేది నీకు లేకుండా అలల మీద నడిచినట్లుగా శ్రమలు తొక్కుకుంటూ ఆనందంగా ప్రభు ఇచ్చే మార్గంలో నడవగలుగుతావు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆపద అనేది క్రైస్తవుడికి లేనే లేదు. దుఃఖమోటి ఆపదోటి లేదు, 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 లేదు. ఆపద శిలువ మీద కొట్టివేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆపద శిలువ మీద కొట్టివేశాడు. మీరు మూలాలకు వెళ్తే, మర్మాలోకి వెళ్ళిపోతే ఆపద అనేది నరకం, ఆపద అనేది మరణము. ఆ మరణ మురళిని దేవుడు ఇరిచేశాడు. ఆపద అనేది క్రైస్తవుడికి లేనే లేదు. అంత గొప్ప దేవుడు మన యేసయ్య. ఆపద లేదని తెలుసుకున్న మనము ఆనందంగా జీవిందాం. ఆపద లేదని ఎరిగిన మనము సంతోషంగా జీవిందాం. ఆపద లేదని సత్యాన్ని తెలుసుకున్న మనము సర్వస్వచ్చులు నడిపింపబడదాం. దేవునితో ఉందాం, యేసులో ఆనందపడదాం. ప్రభు పాదాల దగ్గర చేరే రోజు వరకు కూడా ఆనందంగా ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక.